నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళితే, కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో నూతన వెల్నెస్ క్లినిక్ ప్రారంభం గురించి తెలియజేసిన హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడును రూపొందించిన వికసిత్ భారత్ ఫ్రేమ్ వర్క్ లో భాగంగా బుధవారం కర్నూలు సర్వజన వైద్యశాలలో నూతన వెల్నెస్ క్లినిక్ ను K M C principal doctor చిట్టి నర్సమ్మ చేతుల మీదుగా ప్రారంభించినట్లు తెలిపారు. ఆధునిక జీవన శైలిలో మధుమేహం, రక్తపోటు మరియు గుండె, స్థూలకాయం, కిడ్నీ వ్యాధుల వంటి పరిస్థితుల దృష్ట్యా తమ ఆరోగ్యాన్ని చురుగ్గా నిర్వహించడానికి మరియు ముందస్తుగా వచ్చే అనారోగ్య సమస్యలను నివారించడానికి ఈపీఓ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ప్రజలకు తెలిపారు. కమ్యూనిటీ మెడిసిన్ విభాగంలో ఉండే వైద్య సిబ్బంది మరియు వైద్య నిపుణులు, డైటీషియన్లు, మెడికల్ సోషల్ వర్కర్, నర్సింగ్ సిబ్బందితో ఈ క్లినిక్ ను ఓపీ మూడు వందల ముప్పై మూడులో ప్రతి సోమవారం మరియు బుధవారం అవుట్ పేషెంట్ బీపీ సేవలు అందుబాటులో ఉంటాయని అన్నారు. ఓపీ సేవలు అందుబాటులో ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమానికి వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ చిట్టి నర్సమ్మ, డిప్యూటీ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీరాములు, సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ వెంకటేశ్వరరావు, అడ్మినిస్ట్రేటర్ ఎస్పీఎం విభాగాధిపతి doctor Sudhakumari, S P M professor Scindia Shubhaprada, hospital administrators doctor Sivabala Nagarjun, doctor Kiran Kumar, nursing superintendent Savitribai మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.